Telangana సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకునే పెద్ద పండుగ బతుకమ్మ. పువ్వులనే దేవతలుగా పూజించే సంస్కృతి బతుకమ్మ పండుగ. బతుకమ్మకు తంగేడు, గునుగు, సీతమ్మ పూలు పెట్టి బతుకమ్మను పేరుస్తారు. ముఖ్యంగా బతుకమ్మకు తంగేడు పువ్వు చాలా విశిష్టమైనది. తంగేడు మొక్క చూడడానికి చాలా అందంగా ఉండి బంగారు రంగులో ఉండే పూలు గుత్తులుగా పూస్తాయి. తంగేడు కొమ్మల చివరన పెరుగుతూ తొలకరి వానల తర్వాత పెరుగుతాయి. తంగేడు పువ్వుతో బతుకమ్మను పేర్చి మహిళలు 9 రోజుల పాటు పండుగ జరుపుకుంటారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో తంగేడు మొక్కలు కనపడకుండా పోతున్నాయి. ప్రధానంగా చిట్టడవుల్లో పెరిగే తంగేడు రియల్ ఎస్టేట్, గ్రానైట్ ప్రభావం, అడవుల నరికివేత, ఇలా కారణం ఏదైనా తంగేడు కనిపించడం లేదని మహిళలు అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక 2014 సంవత్సరంలో తంగేడు పువ్వును రాష్ట్ర పుష్పంగా ఆమోదించారు. అయితే ఈ మొక్కకు మనం వచ్చే అనేక అనారోగ్య సమస్యలు కూడా తగ్గించడంలో ఉపయోగపడుతుందని నిపుణులు అంటున్నారు. తంగేడు పువ్వులు షుగర్ వ్యాధికి దివ్య ఔషధంగా పనిచేస్తాయి. గుప్పెడు తంగేడు పువ్వులను తీసుకొని మినపప్పుతో లేదా పెసరపప్పుతో కూర చేసుకొని తినవచ్చు. ఇలా చేయడం వల్ల షుగర్ వ్యాధి నియంత్రణ వస్తుందని, బలహీనంగా ఉన్న తరచూ అలసటకు గురవుతున్న తంగేడు పువ్వు మంచి సహాయకారిణిగా ఉపయోగపడుతుందని అన్నారు.
ఈ రోజు ఇక్కడ నిర్వహించుకున్నటువంటి బతుకమ్మ సంబరాలలో ఒక విశిష్టమైనటువంటి స్థానం ఒక పువ్వుకు మాత్రమే ఉంది. ఏ పువ్వు అంటే మన తెలంగాణ ప్రతీక అయినటువంటి తంగేడు పువ్వు. ఒక తంగేడు పువ్వునే ఎన్నో రకాలైనటువంటి మన తెలంగాణ ప్రాంతంలో గాని ప్రకృతిలో గాని ఎక్కడైనా గాని చాలా రకాలైన పువ్వులు ఉన్నాయి. కానీ మన తెలంగాణ తెగించి కొట్లాడినటువంటి ఒక మహిళల యొక్క ఆత్మ గౌరవ ప్రతీక తంగేడు పువ్వు. ఆ తంగేడు పువ్వే ఎందుకైంది అని అంటే మహిళలు అనాది కాలం నుంచి అనేక రకాలైనటువంటి కష్ట నష్టాల కోర్చి, ఎన్నో అవమానాల కోర్చి, కుటుంబ బాధ్యతల్లో గాని బయట సామాజిక పరంగా గాని మహిళలు ముందుకొస్తే రానివ్వకుండా అణచివేత గురి చేసినారు. అట్లా గురి చేసినా గాని తెగువ చూయించినటువంటి మహిళలు మన తెలంగాణ వీర తెలంగాణలో ఎందరో మహిళామణులు ఉన్నారు. ఆ ఎందరో మహిళా మనులను ఉద్దేశించి ఆ మహిళల స్ఫూర్తి యొక్క ఆధారంగా మహిళలే తన బిడ్డని, తన యొక్క కన్న ఆడబిడ్డని ఒక తంగేడు పువ్వు ఒక వనంలో ఏ విధంగా నీరు పోయకుండా ఏం చేయకుండా ప్రకృతి పరంగా పెరిగి చాలా అద్భుతంగా వికసించి ఎంత తెలంగాణ ప్రాంతానికి ఒక ఆత్మ గౌరవాన్ని ఒక తంగేడు పువ్వే చూయించింది. అదే విధంగా ఒక స్త్రీని కూడా, ఒక పుట్టిన ఆడబిడ్డను కూడా తెలంగాణ ప్రాంతం మీద బ్రతకనిస్తే తంగేడు పువ్వులాగా ప్రకృతిలో వికసించి అందరికీ ధైర్యవంతురాలుగా నిలిచి తెలంగాణ ప్రాంతంలోని విశిష్టమైన స్థానాన్ని సంపాదించుకుంది తంగేడు పువ్వు. అందుకే మహిళల్ని తంగేడు పువ్వుతోని పోల్చుతూ తెలంగాణ ప్రాంతంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో ఎక్కడ ఏ మహిళ అయినా కానీ విశేషంగా సామాజిక పరంగా అయినా ఇంట్లో గాని బయట గాని ఎక్కడ గాని తన శక్తి సామర్థ్యాలకు తగ్గకుండా ఈ రోజు నిలుస్తుంది.
తంగేడు పువ్వు ఉపయోగ కానీ అలాంటి తంగేడు కనుమరుగవుతున్నది. తంగేడు పువ్వు దొరకక టేకు పువ్వును వాడడం జరుగుతుందని మహిళలు అంటున్నారు. భవిష్యత్ తరాలకు తంగేడు పువ్వు ఇలా ఉంటుందని చెప్పుకోవాల్సి వస్తుందని మహిళలు లోకల్ 18కు వివరించారు.
రామచంద్రపూర్ కాలనీలో ఉపాధ్యక్షురాలైనటువంటి చుప్పరి జయశ్రీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మన అందరికీ కూడా, ఆడబిడ్డలందరికీ కూడా ఒక ఆత్మగౌరవ ప్రతీకగా నిలుస్తుంది మన బతుకమ్మ పండుగ. ఇందులో ప్రధానంగా తీరొక్క పూలతో మనం బతుకమ్మను పేరుస్తా ఉంటాము. ముందుగా స్టార్ట్ అయినటువంటి రోజు నుంచి, పెత్రమాస నుంచి మొదలు పెడితే, ఎంగిలి పూల బతుకమ్మ నుంచి మొదలు పెడితే చివరాఖరి వరకు పెద్ద బతుకమ్మ వరకు కూడా ప్రతి ఒక్క పువ్వు కూడా అందులో భాగస్వామ్యం అవుతుంది. ప్రకృతిలో లభించేటటువంటి ప్రతి ఒక్క పువ్వు కూడా పూజనీయమే, ఒక ఆరాధ్యంగా భావిస్తున్నాం మనం. అలానే గుమ్మడి పూలు, తంగేడు పూలు, వివిధ రకాలైనటువంటి పూలు, పట్టుగుచ్చులు అని రకరకాల ప్రకృతిలో లభించేటటువంటి ప్రతి ఒక్క పువ్వుని అందులో పొందుపరుస్తాము. మనము చారిత్రకంగా చెప్పుకుంటే ప్రతి ఒక్కరు కూడా సమిష్టిగా ఉండాలి అనేటటువంటి ఆ ఒక అంశాన్ని అందులో పొదిగి ఉంటుంది. గుత్తులు గుత్తులుగా పూస్తుంది. సమిష్టి కుటుంబం ఉంటేనే చింతలేని కుటుంబం అంటాము. అట్లానే ఆ విధంగా అంటే బంగారు వర్ణంతో ఒదుగుతూ సమిష్టిగా ఉంటుంది, గుత్తులుగా వస్తుంది. దాని యొక్క చూస్తేనే, ఆ పరిమళం చూస్తేనే చాలా బాగుంటుంది, వ్యాధులను పోగొడుతుంది. అయితే మనము బతుకమ్మను ఆడి వాటర్లో వేస్తాము. నీళ్ళలో వేసినప్పుడు, గంగలో కలిపినప్పుడు ఆ నీటిలో కూడా అది కలిసిపోయి ఆ వాటర్ ద్వారా ప్రత్యేకమైనటువంటి ఆ నీరు తాగేటటువంటి వాళ్ళకు కూడా ఎన్నో రకాలైనటువంటి వ్యాధులను తొలగించడానికి, నయం చేయడానికి అవకాశం ఉంటుంది.